కృపాభరితుడైన యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. ఈ రోజున వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబమును దీవించండి, వారి అవసరాలన్నీ తీర్చండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని అద్భుతమైన కృప, సర్వశక్తిమంతుడైన దేవుని నమ్ముకున్న ప్రజలు చాలామంది ఉన్నారు. అయితే ఆయన సత్య మార్గంలో నన్ను అనుసరించి నడిచేది కొద్ది మందే. చాలామంది యేసు ప్రభు నాకు తెలుసు అంటారు. అయితే ప్రభు అంటారు, నేనే సత్యం, నేనే మార్గం, సత్యం, జీవం అంటారు. ఆ సత్య మార్గంలో చాలామంది నడవరు. అయితే భక్తుడు ఈ రీతిగా అంటాడు, ఎనభై ఆరవ కీర్తన పదకొండవ వచనంలో, యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము అని చెప్పాడు. అంటే దేవుని యొక్క సత్య మార్గాన్ని అనుసరించి నడుచుకోవటానికి ఒక వ్యక్తికి బోధ అవసరం. ఈరోజు చాలామంది బోధ వినరు. మీరు గమనించండి, కొన్ని ఆలయాలకు ఎందుకు వెళ్తారంటే ఆలయం యొక్క వైభవాన్ని చూడటానికి వెళ్తూ ఉంటారు. కొందరు ఆలయానికి ఎందుకు ఎందుకు వెళ్తారంటే ఆ దైవ సేవకుని చూడటానికి వెళ్తూ ఉంటారు. కొందరు ఆలయానికి ఎందుకు వెళ్తూ ఉంటారంటే, నన్ను వేరుగా అనుకోకండి, అక్కడ మంచిగా టీవీ ప్రోగ్రాం ఉంటుంది, భోజనాలు ఉంటాయి, చాలా బాగా నువ్వు నిద్రపోయినా అడగరు, తిరిగినా అడగరు, ఇట్లాంటివి అన్నీ ఉంటాయి. దయచేసి గమనించాలి. మందిరానికి ఎందుకు వెళ్ళాలంటే బోధ వినటానికి. బోధ వింటే ఏమవుతుందంటే సత్యమును అనుసరించి నడుచుకునేటట్లుగా దేవుడు కృప దయచేస్తాడు. కాబట్టి బోధ వినాలి. దేవుని బిడ్డలు మీరు ఎంతో కాలము నుండి మందిరానికి వెళుతున్నారు, కానీ సత్యమును అనుసరించి నడుచుకునేటటువంటి అనుభవం లేక రాలేదు. కారణం, బోధ వినలేదు కాబట్టి. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయము అని అంటాడు. దృష్టి అంటే అది కళ్ళకు సంబంధించింది కదా, హృదయానికి ఏకదృష్టి కావాలి అంటారు. అంటే మనము దేవుని యొక్క నామమునకు భయపడాలంటే, దేవుడంటే భయం కలగాలంటే నా హృదయానికి ఏకదృష్టి కావాలి. అంటే నా హృదయం ఎప్పుడు కూడా దేవుని మీద మన ఉండాలి. నా హృదయపు ధ్యాస.
నా హృదయము దృష్టి దేవుని మీద ఉండాలి. చాలా ప పర్యాయాలు నా హృదయము ఎన్నో పనికిరాని వాటి మీద, లోకం మీద, ధనం మీద, ఎన్నో ఎన్నో కార్యక్రమాల మీద నేను దృష్టి పెట్టి జీవిస్తూ ఉంటాను. నా హృదయము రకరకాల వాటి మీద దృష్టి కలిగి జీవిస్తూ ఉన్న కారణాన దేవుని భయం నాలో లేకపోతూ ఉంది. దయచేసి గమనించాలి. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను, నీ నామము నిత్యము మహిమపరచెదను అని అంటాడు. ఎప్పుడు కూడా దేవుని నమ్ముకున్న బిడ్డలమైన మనము దేవుని నామాన్ని మహిమపరిచే జీవితం మనకు ఉండాలి. ఎప్పుడు దేవుని నామాన్ని మనం మహిమపరుస్తామంటే హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించినప్పుడు, మనకు మంచి జరిగిన, మనకు చెడు జరిగిన, మనకు లాభం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, ఆరోగ్యం వచ్చినా, దేవా వీటన్నింటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను అంటే అప్పుడు దేవుని నామానికి మనము మహిమ చెల్లించే బిడ్డలంగా ఉంటాం. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవా ప్రభువా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అని అంటాడు. ఒక వ్యక్తి పాతాళపు యొక్క అగాధము నుండి తప్పించబడటానికి ఈ రోజున ఈ కార్యాలన్నీ కూడా మనము చేయాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా, ఒకటి, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధించాలి, బోధ వినాలి. నీ నామమునకు నేను భయపడునట్లు నా హృదయానికి ఏక దృష్టి కావాలి. రకరకాల దృష్టులు మనకు ఉండకూడదు. నేను పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ నామాన్ని మహిమపరుస్తాను. దేవా ప్రభువా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. అదేమిటంటే పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించావు. పాతాళములో నుండి మనము మన ప్రాణాన్ని తప్పించుకోవడమే దేవుడు మన పట్ల చూపెట్టిన మహాకృప, మహాకృప. కాబట్టి ప్రియులారా, ఈ నాలుగు కార్యాలు మనము చేయగలిగితే మన ప్రాణం పాతాళం నుండి తప్పించబడటానికి అవకాశం ఉంటుంది. ఆ కృప మీ అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. దయచేసి.